రెండు ఉమెన్స్ డే మర్చిపోతున్నాం.
ఏంటండి?
ఫోటోకి హండ్రెడ్ రూపీస్ అంటే
This is Swapna. ఆ, ఇది శ్రీ వెంకటస్వామి రెసిడెన్సీ మా అపార్ట్మెంట్, మర్రిపాలెం వుడా లేఔట్. మేము ఎన్నో ఇయర్స్ బట్టి ఇక్కడ ఉన్నాను. ఈ ఇయర్ మా husbands, my fathers and my kids try to arrange an Women's Day. మాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ అరేంజ్మెంట్ అంతా చూస్తున్నారు కదా, ఇదంతా వాళ్ళ కష్టమే. Even from starting to end, we are very grateful we are very grateful. Thank you.
Good evening అండి.
ఇస్తారు ఇస్తారు.
ఆ, నా పేరు ఆర్తి. ఈరోజు మేము ఉమెన్స్ డే సెలబ్రేషన్ చేస్తున్నారు మర్రిపాలెం వుడా లేఅవుట్లో వెంకటస్వామి రె- శ్రీ వెంకటస్వామి రెసిడెన్సీలో. ఇది ఫస్ట్ టైం ఇలాగా అందరూ కలిసి వచ్చి ఉమెన్స్ డే ప్రోగ్రామ్స్ సెలబ్రేట్ చేస్తున్నాము. We are not
madam, కొంచెం అక్కడ మాట్లాడుతున్నారు.
We are not only celebrating Women's Day, we are celebrating womanhood. ఎందుకంటే చిన్నప్పటి నుంచి, గర్ల్ చైల్డ్ బోర్న్ అయిన ఇక్కడ దగ్గర నుంచి లాస్ట్ వరకు తను ఎంత స్టేజ్లో వెళ్తుంది, అది డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్ ఉన్నాయి తన లైఫ్లో. ఆ అన్ని స్టేజెస్కు రెస్పెక్ట్ ఇస్తూ we are celebrating the Women's Day now today in our apartment. And దానికోసం our committee member have helped us a lot and they have taken the initiative to celebrate this. ఈ టైం సెలబ్రేట్ చేస్తే నెక్స్ట్ ఇయర్ నుంచి కంపల్సరీగా ఇలా చేసుకోవాలి. And this is not only celebration, but it is a respect given to the woman uh, in our apartment, and they should feel, they should come and they should rise to that uh, opportunity and get that uh, uh, feeling that okay, they are also important in this uh, in this society. For that reason, we are here to celebrate the Women's Day, and we are very happy to come here and uh, celebrate it all together.
ఇటు.
మా చూడండి ఇలా.
ఇటు చూడాలి. మీరు కొంచెం ముందుకు రావాలి.
మీది అయిపోయిందా? అయిపోయిందా మీది? ఒకసారి లైన్. మా ఇటు ఇటు, అటు కాదు.
రెండు ఉమెన్స్ డే మర్చిపోతున్నాం. ఫోటోకి హండ్రెడ్ రూపీస్ అంటే
ఫోటో హండ్రెడ్.